హలో అందరికీ. నార్మల్గా బాత్రూమ్ క్లీనింగ్ అన్న వెంటనే యాసిడ్స్ అలాగే కెమికల్ ఉన్న ఏవైనా లిక్విడ్స్ అలాంటివన్నీ యూస్ చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఈజీగా ఇంట్లోనే వీటితో క్లీన్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా క్లీన్ అవుతుంది. నేనైతే మా బాబు కోసం వాడే బాత్రూంలో అయితే వీటితోనే క్లీన్ చేస్తా. ఏ కెమికల్ కూడా వాడనండి ఎప్పుడు కూడా. చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. ఎలా యూస్ చేస్తానంటే కోకో కోలాలో కొంచెం బేకింగ్ సోడా ఉంటుంది కదా, ఈ పొడిని అయితే యాడ్ చేస్తాను. ఈ పౌడర్ని అందులో వేసిన వెంటనే నురుగు నురుగ్గా అంతా వచ్చేస్తుందండి. రాకముందే మనము మనకి ఎక్కడ కావాలంటే అక్కడ నీట్గా మొత్తం వేసేసుకోవాలి. నేను కొంచెం బేకింగ్ సోడా వేసి తర్వాత ఈ కోకో కోలాని కూడా వేసేస్తూ ఉన్నా. అన్ని చోట్ల మనకి ఎక్కడెక్కడ కావాలో బాత్రూంలో మొత్తం స్ప్రెడ్ చేస్తూ ఉన్నా. ఇది అంతా బాత్రూమ్ అంతా చల్లుకున్న తర్వాత మనం బ్రష్ తీసుకొని కొంచెం వాటర్ వేసి తడి కోసం మొత్తం బ్రష్తో రుద్దేసి ఒక 10 మినిట్స్ వదిలేయాలండి. ఇది అన్ని చోట్ల స్ప్రెడ్ అవ్వడం కోసం ఈ విధంగా బ్రష్తో రుద్దేశామంటే మొత్తం అన్ని చోట్లకి స్ప్రెడ్ అవుతుంది. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్, కొంచెం సర్ఫ్ యాడ్ చేస్తున్నానండి మొత్తం. దీన్ని బాత్రూంలో మొత్తం చల్లేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత మనం డోర్ తీసి చూస్తే మొత్తం నురగ నురగగా వచ్చేస్తుందండి. కొంచెం ఎక్కువ క్లీన్ చేయకోకుండా ఎక్కువ డస్ట్ ఉండే ప్లేస్లలో అయితే కొంచెం కలర్ చేంజింగ్లో నురగ నురగగా వస్తుంది. బాగా నీట్గా ఉండే ప్లేస్లలో అయితే కూడా వైట్గా నురగ నురగగా వస్తుందండి. జస్ట్ 10 నిమిషాల తర్వాత మొత్తం డోర్ ఓపెన్ చేసి నీట్గా బ్రష్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే బాత్రూంలో. ఈ విధంగా మొత్తం బ్రష్ చేసామంటే ఈజీగా వచ్చేస్తుందండి నీట్గా. మనం పెద్దగా ప్రెజర్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. కాకుంటే మనం టైం కొంచెం ఎక్కువ గలీజ్గా ఉన్నట్లయితే కొంచెం టైం ఎక్కువసేపు పెట్టుకోవాలి. ఇప్పుడు 10 మినిట్స్ ఉంచా కదా నేను, 20 మినిట్స్ అట్లా అంతే. ఇదైతే కెమికల్ లేకోకుండా నార్మల్గా ఇంట్లో చేసుకునేదండి. మామూలుగా యాసిడ్ వేసి యాసిడ్ ఏదైతే బాగుంటుందో ఇంకొక బాత్రూమ్ క్లీన్ చేసి కూడా చూపిస్తాను. ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం బ్రష్తో రుద్దేసిన తర్వాత వాటర్ పట్టేస్తున్నా చూడండి ఎంత నీట్గా పోతుందో డస్ట్ అంతా. నేనైతే కనీసం స్లిప్పర్స్ కూడా వేసుకోలేదండి. ఇదే కాదు, ఇంకొక బాత్రూమ్ యాసిడ్ వాడే బాత్రూమ్ కూడా అసలు స్లిప్పర్స్ వేసుకోను. ఎందుకంటే ఆ యాసిడ్ కూడా మనకి ఎఫెక్ట్, సైడ్ ఎఫెక్ట్ అలా ఏమన్నా అయ్యేది ఏం కాదు, చాలా బాగుంటుంది. అలాగే ఇది కూడా నార్మల్గా న్యాచురల్గా ఇంట్లో చేసుకునేదే కాబట్టి దీనివల్ల ఏం ప్రాబ్లం ఉండదండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇచ్చింగ్, దురద రావడము అట్లాంటివన్నీ ఏమీ ఉండవు. చూడండి మొత్తం చాలా సింపుల్గా వెళ్ళిపోతూ ఉంది, డస్ట్ అంతా నీట్గా అయిపోతుంది అనమాట. bathroom cleaning అనే కాదు, చిన్న చిన్న టిప్స్ కూడా నేను ఎప్పుడూ వాడేటివి కూడా మీతో షేర్ చేసుకుంటాను. చూడండి చాలా బాగా యూజ్ అవుతాయి ఇవన్నీ కూడా. నార్మల్గా ఇంట్లో ఏమైనా చేసుకోవాలి అనుకునే వాళ్ళకైతే యూజ్ అవుతాయండి. మొత్తం ఈ విధంగా క్లీన్గా అయిపోయింది కదా. చూడండి అన్ని మూలలు కూడా ఎంత నీట్గా వచ్చేసిందో. మనము ఆనియన్స్ అలాంటివి కొన్నప్పుడు ఇలాంటివి వస్తాయి కదా గంగిరేగి పండ్లకు అలాగా, దీన్ని అయితే ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు బాత్రూంలో. దీంట్లో వచ్చేసి చిన్న చిన్న సోప్ ముక్కలు మిగిలిపోతాయి కదా మనకి, ఆ సోప్ ముక్కలను అయితే ఇందులో వేసేసుకుంటున్నానండి. చూడండి ఏం చేయలేదు, ఇందులో వేసాను అంతే నేను. టాయిలెట్కి బ్యాక్ సైడ్ ఇది వస్తుంది కదా మనకి డబ్బా, వాటర్ ఫ్లష్ కొట్టేది.
దాన్ని ఓపెన్ చేశానండి. పైన ఓపెన్ చేసి ఈ విధంగా దీన్ని మనకి పూర్తిగా వాటర్లోకి మునిగిపోకోకుండా సోప్ని పైన మాత్రమే కొంచెం తేలుతా ఉన్నట్లుగా పైన మాత్రమే ఉండేలాగా కట్టేసుకోవాలి. ఎందుకంటే లోపలికి మునిగిపోయిందంటే నానిపోతుంది కదా సోపు, మొత్తం అయిపోతుంది. జస్ట్ పైనే ఉనిందంటే వాటర్ ఫ్లష్ కొట్టినప్పుడల్లా వాటర్ పడతాయి కదా, ఆ వాటర్ పడినప్పుడు దీనిపైన పడి మనకి సోప్ కూడా బాగా వచ్చేస్తుంది, నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. మనం యూజ్ చేసిన ప్రతిసారి టాయిలెట్ మనకి స్మెల్ అలాగ రాకోకుండా సోప్ స్మెల్ వస్తుంది. వాటర్ కూడా నేను కొట్టి కూడా ఫ్లష్ కొట్టి కూడా చూపిస్తా చూడండి. ఈ విధంగా నీట్గా కట్టేసుకున్నాను, పూర్తిగా మునగలేదు సోప్ మాత్రం. తర్వాత పైన ఇది క్లోజ్ చేసేసుకుంటున్నా. మనకి అయిపోయిన తర్వాత మళ్ళీ సోప్ ముక్కలు ఏమైనా మిగిలినటివైనా ఏదైనా నార్మల్ సోప్ అయినా కట్ చేసి వేసుకోవచ్చు అండి, చిన్న చిన్న పీసెస్ లాగా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వాడుకోవచ్చు. చూడండి ఇప్పుడు ఫ్లష్ కొట్టి అయితే చూపిస్తాను నేను. ఇది నార్మల్గా కొట్టాను. సోప్ పెట్టి కొట్టిన తర్వాత చూడండి ఎంత నురగ వచ్చేసింది. ఈ విధంగా మనకి బాగా యూజ్ అవుతుంది. ఇలా నేను సింపుల్గా క్లీన్ అయితే చేసేసుకుంటాను. చిన్నపిల్లలు ఉన్నట్లయితే కింద కూర్చుంటా ఉంటారు టాయిలెట్లో, అంతా గలీజ్గా స్నానం చేయించేటప్పుడు అందరూ దొర్లుతూ ఉంటారు కదా ఏడ్చి. అట్లాంటప్పుడు ఇట్లా చేసుకున్నామంటే మనకి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇంకో బాత్రూమ్ అండి. దీంట్లో అయితే యాసిడ్ యూస్ చేసే క్లీన్ చేస్తాను నేను. యాసిడ్ కూడా చాలా బాగుంటుందండి. ఫామ్ యాసిడ్ అనమాట ఇది. మనకి నార్మల్ యాసిడ్ లాగా ఉండదు. చూడండి ఎంత గలీజ్గా ఉందో బాత్రూమ్ అంతా. దీన్ని ఇప్పుడు నేను మొత్తం క్లీన్ చేసి చూపిస్తా చూడండి. ఈ యాసిడ్ యూస్ చేసేటప్పుడు కూడా మనం చెప్పులు వేసుకోవాల్సిన అవసరం లేదు, 2 మినిట్స్ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా అప్పటికప్పుడే అయిపోతుంది, 5 నిమిషాల్లో మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇది వచ్చేసి క్లీన్ చేసుకునే లిక్విడ్ అండి. ఇదైతే నేనే ప్రిపేర్ చేసుకున్నా ఇంట్లో. దీని వీడియో కూడా నా ఛానల్లో అయితే ఉంది చూడండి. ఇవి అయితే అమెజాన్లో దొరుకుతాయండి. గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా అవి. ఫామ్ యాసిడ్ అని మనం టైప్ చేస్తే వచ్చేస్తాయి అమెజాన్లో. నార్మల్గా షాప్లలో కూడా ఫామ్ యాసిడ్ అని అడిగితే ఇస్తారు. ఎక్కువ ఊపిరి పీల్చుకోలేనంత ఘాటుగా ఉండడం అట్లంతా ఏముండదు, నార్మల్గా ఉంటుంది. నేనైతే ఇది వేసిన తర్వాత అప్పటికప్పుడే మొత్తం క్లీన్ చేసేసుకుంటా. బాత్రూంలో అట్లే చెప్పులు లేకోకుండా కూడా తిరుగుతూ ఉంటా, ఏమీ అవ్వదండి. చూడండి మొత్తం దీంట్లో పైన ట్యాపుల పైన మనకి ఎక్కడెక్కడ కావాలో అంతా వేసేస్తా ఉన్నా. జస్ట్ నార్మల్గా వాటర్ లాగే ఉంటుంది. ఇది వేసిన తర్వాత మనకి ఏ రియాక్షన్ ఉండదు. క్లీన్ చేసుకున్న తర్వాతే క్లీన్ చేసేటప్పుడు మొత్తం క్లీన్ అవుతుంది అనమాట. నేనైతే బాత్రూంలో బ్రష్లు అలాంటివన్నీ పెట్టుకుంటాం కదా, వాటన్నిటి కోసం ఇట్లా ఒక ప్లాస్టిక్ డబ్బాకి హోల్స్ పెట్టి ఇలా పెట్టేసుకున్నా. వాటర్ నిలబడకోకుండా దానికి బ్రష్లకి నీట్గా కారిపోతుంది, డ్రై అయిపోతాయి, స్మెల్ రాదు మనకి. ఈ ట్యాప్ కూడా నీట్గా క్లీన్ చేద్దామని దానిపైన కూడా కొంచెం వేసేసాను మొత్తం. చాలా నల్లగా చిలుము పట్టినట్లు ఉంది కదా, మొత్తం క్లీన్ అవుతుంది చూడండి. ఇప్పుడు టాయిలెట్లో కూడా కొంచెం వేసేస్తా ఉన్నా. వీడియో అయితే కొంచెం షేక్ అవుతా వచ్చింది, పట్టించుకోవద్దు, ఎందుకంటే నేను ఇట్లా చేత్తో పట్టుకొని తీసా వీడియో, అందుకోసం అలా వచ్చింది. తర్వాత వచ్చేసి బాత్రూంలో టైల్స్కి టైల్స్కి మధ్య హోల్స్ లాగా లైన్స్ లాగా ఉంటాయి కదా, అవి కొన్నిసార్లు దాంట్లో సిమెంట్ అంతా పోయి హోల్స్ పడిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు వైట్ సిమెంట్ కానీ లేకపోతే ఫామ్ అని అమ్ముతారు ఒకటి, ఆ ఫామ్ కానీ యూస్ చేసామంటే మనకి బాగా యూజ్ అవుతుందండి. ఆ ఫామ్ బాటిల్ కూడా నేను ఫోటో అయితే పెడతాను. వైట్ సిమెంట్ అంటే ఏ షాప్లో అయినా దొరుకుతుంది.
ఎక్కువ వాటర్ వచ్చేసి డోర్స్ దగ్గర హోల్స్ అలా పడిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు కూడా వైట్ సిమెంట్ బాగా యూజ్ అవుతుంది. ఫామ్ అనేది కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి మనకి. నెక్స్ట్ ఇది వచ్చేసి బాటిల్ని కట్ చేసుకుని దానికి ఒకటి గిన్నెలకు వాష్ చేసుకునేది అంటించేసుకున్నా, దాంట్లో సరుపు వేసుకున్నానండి. ఈ విధంగా రుద్దేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం యాసిడ్ అలాంటివి టైల్స్కి వేసినా కూడా మనం చేతులతో రుద్దకుండా ఈ విధంగా రుద్దామంటే మనకి ఈజీగా ఉంటుంది, పని కూడా తొందరగా అయిపోతుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదైతే షింకుల దగ్గర కానీ ఎక్కడైనా కానీ బాగా యూజ్ అవుతుందండి మనకి. తర్వాత నేను తయారు చేసుకున్న ఈ లిక్విడ్ని అయితే వాటర్లో వేసేసాను. తర్వాత నీట్గా వాటర్ వేసుకుంటూ ఈ వాటర్ని కొంచెం కొంచెంగా మొత్తం క్లీన్ చేసుకుంటూ వస్తున్నా. ఇది మంచి స్మెల్ వస్తుందండి. లిక్విడ్ నేను తయారు చేసుకునేది కూడా చాలా బాగుంది. నేనైతే చాలా మంత్స్ నుంచి ఇదే వాడుతూ ఉన్నా. ఎక్కువ బాటిల్స్ ఒకసారి రెడీ చేసి పెట్టుకుంటా. బొద్దింకలు అలాంటివి రాకుండా కూడా ఒక లిక్విడ్ అయితే రెడీ చేసుకున్నా. అది కూడా నా వీడియో నా ఛానల్లో అయితే ఉంది చూడండి. మనం ఎక్కడెక్కడైతే దీన్ని వేసామో యాసిడ్ని అక్కడంతా నీట్గా బ్రష్తో రుద్దేసుకున్నామంటే, రుద్దేసుకొని వాటర్ వేసామంటే నీట్గా వచ్చేస్తుందండి. చూడండి, నేను కొంచెం కొంచెం క్లిప్ అయితే పెడతా ఉన్నా. రుద్దడము అదంతా కూడా మొత్తం పెడితే లెంత్ అవుతుందని. ఇలా మనము పింగాణిని కూడా నీట్గా దీంతో అయితే రుద్దేసేయచ్చు. హ్యాండ్స్తో రుద్దాలంటే కొంచెం కంఫర్ట్ ఉండదు కదా, ఇట్లా దీంతో రుద్దాలంటే ఈజీగా ఉంటుంది అనమాట. అందుకే ఒకటి రెడీ చేసి పెట్టుకుంటామంటే ఈజీగా ఉంటుంది. చూడండి మొత్తం డస్ట్ ఎలా వచ్చేస్తూ ఉందో. ఈ విధంగా మొత్తం టైల్స్ దగ్గర నుంచి కింద దాని ఫ్లోర్ వరకు మొత్తం వాటర్ కొట్టేసామంటే నీట్గా వచ్చేస్తుంది బాత్రూము. చిన్నపిల్లలు ఏమైనా పనులు అందుకు ఎక్కువ ఉన్నట్లయితే గంటల తరబడి వెయిట్ చేయాలంటే వెయిట్ చేయలేం కదా. ఇలా అయితే మనకి జస్ట్ ఒక 5 మినిట్స్లో అయిపోతుందండి అంతే. అందుకే నేను వాడే రెండు పద్ధతుల్ని కూడా రెండు వీడియోలు లాగా ఒకే వీడియోలో చేసి పెడుతున్నా. బాత్రూమ్ అంతా నీట్గా బ్రష్ చేసుకున్న తర్వాత అన్నీ ఎక్కడివి అక్కడ తగిలించేసుకొని నీట్గా వాటర్ పట్టేస్తానండి. బాత్రూమ్ అంతా నీట్గా రుద్దేసుకొని ఎక్కడివి అక్కడ నీట్గా పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ రుద్దేది కూడా నీట్గా చూపిస్తా చూడండి. జస్ట్ బ్రష్తో ఒకసారి అలా అన్నానంటే నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ పేర్కొని ఉంది కదా మట్టి అంతా, చూడండి ఎంత బాగా వచ్చిందో. ముఖ్యంగా డోర్ల దగ్గర అండి చాలా నీట్గా క్లీన్గా చేసుకుంటూ ఉండాలి డోర్స్ దగ్గర. ఎందుకంటే వాటర్ ఒకసారి నిలబడ్డాయి అంటే చెదులు పట్టేస్తాయి డోర్లు. చూడండి ఇక్కడ మొత్తం డస్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి మొత్తం నీట్గా వచ్చేస్తుంది నురుగు నురుగ్గా. ఇది క్లీన్ చేసేటప్పుడే అనుకున్నా నేను, ఇక్కడ గడప దగ్గర కూడా కొంచెం నల్లగా ఉంది కదా ఏదైనా చేద్దామనేసి, అందుకే దాన్ని కూడా కొంచెం మార్పులు అయితే చేసేసా. చూడండి అక్కడ మూలన నేను వేసుకున్న వైట్ సిమెంట్ కొంచెం హోల్లాగా పడిపోయింది వాటర్ పడి పడి, అందుకనేసి అక్కడంతా వైట్ సిమెంట్ పెట్టుకున్నా. వాటర్ లోపలికి పోయి మొత్తం చెక్కంతా పాడవకుండా ఉంటుంది. అప్పుడప్పుడు ఒక్కొక్కటి చేసుకుంటా ఉంటే మనకి కూడా కొంచెం కష్టం లేకోకుండా ఉంటుంది. ఒకసారి అన్నీ చేసుకోవాలన్నా కష్టం కదా, ఒక్కసారి మొత్తం చెదులు పట్టేసిందంటే చాలా ఇబ్బంది. కాబట్టి అట్లా హోల్స్ అలాంటివన్నీ ఏం లేకోకుండా మనం అప్పుడప్పుడు చూసుకుంటా ఉన్నామంటే ఈజీగా ఉంటుంది మనకి. చూడండి మొత్తం ఎంత డస్ట్ వచ్చేసిందో ఈ చివరికి అయితే చూపిస్తా ఉన్నా ఒక చోటికి. ఇప్పుడైతే మొత్తం వాటర్ పోసి చూపిస్తా చూడండి. బ్రష్తో అయితే మొత్తం రుద్దేశాను చూడండి, ఈజీగా మొత్తం డస్ట్ అంతా వచ్చేస్తుంది.
పింగాణీలు కానివ్వండి, టైల్స్ కానివ్వండి, అన్ని వాల్స్ దగ్గర నుంచి టేబుల్స్ వరకు అన్నీ నీట్గా క్లీన్ అయితే చేసుకోవచ్చు దీంతో. ఇదంతా తొందరగా అయిపోయే ప్రాసెస్ అనమాట. ఇంకొకటి 10-20 నిమిషాలు లేట్ అవుతుంది. కాకుంటే న్యాచురల్గా ఇంట్లో ఉన్న వాటితోనే క్లీన్ చేసుకోవచ్చు దాన్ని. చూడండి నీట్గా క్లీన్ అవుతుంది. ఎక్కడే కానీ ఏ మూల కూడా కొంచెం కూడా డస్ట్ అయితే మిగలదు, మొత్తం వచ్చేస్తుంది. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి ఎలా ఉందో, నల్లగా మబ్బు పట్టిపోయిన బాత్రూమ్ కాస్త ఎంత షైనీగా అయిపోయిందో. నిజంగా చాలా బాగా అవుతుందండి. ఇది వచ్చేసి ఫామ్ యాసిడ్ అండి, నార్మల్ యాసిడ్ అయితే కాదు. చూడండి నీట్గా ఎంత బాగా వచ్చిందో తెల్లగా టైల్స్. అలాగే పింగాణి కూడా అండి చాలా నీట్గా వచ్చేస్తుంది. అలాగే నేను యూస్ చేసే కొన్ని టిప్స్ కూడా చెప్పా కదా, ఈ విధంగా ప్లాస్టిక్ బాటిల్ అన్నీ పెట్టేసుకుంటా, అందువల్ల ఇవన్నీ డ్రైగా ఉంటాయి, స్మెల్ రాదు బాత్రూంలో, ఎక్కువ రోజులు కూడా పాడవకోకుండా ఉంటాయన్నమాట బ్రష్లు అలాంటివన్నీ, పీచు అవంతా. తర్వాత ఇట్లా ఒకటి హ్యాంగ్ చేసి పెట్టుకున్నానండి, నాకు ఇంకొకటి లేదు స్టాండ్, అందుకనేసి ఈ విధంగా బాటిల్స్ పెట్టుకున్నా. అన్నీ పెట్టుకోవడానికి ఎన్ని సామాన్లైనా పడతాయి బాటిల్స్లో. అంతా అయిపోయాక డోర్ చూస్తే చాలా రోతగా అనిపించింది నాకు. ఇది నాని నాని పెయింట్ అంతా పోయింది, ఇంతకుముందే డ్యామేజ్ అయ్యింది కొంచెము, దాన్ని కూడా కవర్ చేద్దాం అనుకున్నా, అందుకనేసి నా దగ్గర ఉన్న వుడ్ కలర్ పెయింట్ అయితే తీశాను. ఈ గడప పైన ఎక్కువ వాటర్ పడతా ఉంటాయి అన్నమాట, అందువల్ల ఇది నాని నాని మొత్తం పోయింది, పెయింట్ పోయింది దీనికి. అలాగే అలా అది కూడా డోర్ కూడా అంతా చీలిపోయింది, అందుకనేసి నీట్గా మొత్తం పెయింట్ వేసుకుంటా ఉన్నా. నేనైతే ఖాళీ ఉన్నానంటే ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటానండి, ఏదో ఒక వర్క్ అనమాట. అది ఇది ఇక్కడ మార్చడం అక్కడ మార్చడం అట్లా ఏదో ఒకటి చేస్తూ ఉంటా ఖాళీగా ఉన్నాను అంటే. ఈ విధంగా మొత్తం పెయింట్ అయితే వేసేసుకున్నాను. డోర్కి మొత్తం వేయలేదు, డ్యామేజ్ అయిన వరకు మొత్తం మాత్రమే వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇది ఇంతకు ముందే చీలిపోయి ఉండింది, చీలిపోయి ఉంటే దానికి ప్లాస్టర్ వేసేసి అదే కలర్ పెయింట్ అయితే వేసిన్నాము. ఇంకా అది కూడా పోయిందనేసి దీన్నే ఒక డిజైన్ లాగా మార్చేసుకున్నా, చిన్న చెట్టులాగా మార్చేసుకున్నానండి. మొత్తం చేసుకున్న తర్వాత అయితే నాకు బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మొత్తం కంప్లీట్ అయ్యాక దీని లుక్కే చేంజ్ అయింది, చాలా బాగా అనిపించింది నాకైతే. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను ఫామ్ బాటిల్ అని చెప్పా కదా, దాన్ని కూడా ఫోటో పెడుతున్నా చూడండి. Thank you, bye.